మంత్రంతో పోతుంది. హనుమాన్ బడబాలన స్తోత్ర మంత్రం సరిగ్గా చేసుకుంటే చాలు. మీకు మీరు చేసుకోవాలంటే చేసుకోండి, లేదా మనం వచ్చేసి ఒక తాయెత్తు పంపిస్తాం 1100 రూపాయలు, ధూపం పొడి పంపిస్తాం 1100 రూపాయలు, 2200 పెట్టు, ధూపం పొడి తాయెత్తు తీసుకో, కట్టుకో, 100కి 90% రిజల్ట్ వస్తుంది. 100కి 90, 10% భయంకరమైన పీడ ఉంటే చెప్పలేము. అప్పుడు ఆ ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ అయితే చిన్న ప్రయత్నం చేయి, ధూపం పొడి తీసుకో, ఎయ్. నేను 108 రకాల వనమూలికలతోటి అత్యంత శక్తివంతంగా తయారు చేశాను, తిరుగు లేకుండా తయారు చేశాను, మామూలు కాదు, ఒక రకంగా రేంజ్లో తయారు చేశాను. నేను తీసుకుపోయి ఇచ్చిన తర్వాత వాడికి రిజల్ట్ పక్క రావాలని, నాకు జాబ్ సాటిస్ఫాక్షన్ రావాలని ఒక ప్యాషన్ తోటి తయారు చేశాను. మీకు తప్పకుండా శుభాలు జరగాలని తయారు చేశాను. 5 నెలల సమయం పట్టింది నాకు మొత్తం ఉన్నకాడికి ధూపం పొడికి సంబంధించిన వనమూలికలు మొత్తం తెలంగాణ, ఆంధ్ర మొత్తం కూడా దాదాపుగా అన్ని రాష్ట్రాల నుంచి తెప్పించాను. తెలిసిన వారు ఉంటే పలానా చెట్టు ఇక్కడ దొరుకుతలేదు నాయనా, మీ దిక్కు ఈ చెట్టు దొరుకుతుంది, నీకు ఎట్లనైనా చేసేసి నాకు పార్సల్ చేయి, పలానా టైంకు తీయి, పలానా విధానంగా తీయి, ఇంత జపం నీకు నేను దారపోస్తున్నా, నువ్వు అక్కడ దారపోసి తీయి. ఇన్ని రకాలుగా వచ్చేసి నానా యాతలు పడేసి ఆ వనమూలికలు సంపాదించి వాటిని మళ్ళీ నీడకి ఎండబెట్టి వాటిని శుద్ధి చేసి మంత్రజపంతో శక్తి చైతన్యం చేసి సన్నగా పొడిగొట్టి ఆరబెట్టి దాంట్లో మళ్ళీ గుగ్గిలము మైశాచి సామ్రాణి చేసి ఇంత చేసినాం. ఇక తాయెత్తులు మాత్రం ఇంకా వర్ణాతీతం. వాటిని గోప.